Hello friends, welcome back to our channel. పాత నాణాలు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి లక్షల రూపాయలు తీసుకురాగలవా? నిజంగా ఎవరు వీటికి ఇంత విలువ ఇస్తారు? ఇవి ఉంటే మనం వాటితో ఏం చేయగలుగుతాం? మోసాలు జరిగే అవకాశం ఉంటుందా? ఇలాంటి అనేక సందేహాలు సహజంగానే ప్రతి ఒక్కరిలో మెదులుతూ ఉంటాయి. కొంతమంది పురాతన నాణాలు, కరెన్సీ నోట్లు సేకరించడాన్ని ఒక నైపుణ్యంగా భావిస్తారు. మరికొందరు మధుర జ్ఞాపకాలను నిలుపుకునే ఒక మార్గంగా చూస్తారు. కొందరైతే దేశం నలుమూల నుంచి ప్రత్యేకంగా ఈ నాణాలు సేకరించేందుకు ఆసక్తి చూపుతారు. కోసం కొంతమంది ఎంత ఖర్చైనా వెనుకాడకుండా వెతుకుతారు. ఇలా సేకరించిన నాణాలు, నోట్లను కొన్నిసార్లు ప్రదర్శనల రూపంలో ఇతరులకు చూపే అవకాశం కూడా కల్పిస్తారు. ఇప్పటివరకు హాబీగా కొనసాగిన ఈ రంగం ఇప్పుడు డిమాండ్ పెరిగిపోవడంతో వ్యాపార మార్గంలోకి వచ్చేసింది. చాలామంది తమ దగ్గర ఉన్న పాత నాణాలను విక్రయించేందుకు ఆన్లైన్ ప్లాట్ఫామ్లను ఆశ్రయిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పాత కాయిన్ల కొనుగోలు, అమ్మకాలు ప్రధానంగా ఆన్లైన్ వేదికలపైనే జరుగుతున్నాయి. అమ్మే వ్యక్తి తన దగ్గర ఉన్న నాణాల విలువను నిర్ణయిస్తే కొనుగోలు చేయాలనుకునే వారు తమ ధరను సూచిస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న నాణాల సేకరణలో ఆసక్తి ఉన్నవారు ఇలా ఆన్లైన్ ద్వారానే లావాదేవీలు జరుపుతున్నారు. వివిధ ట్రేడింగ్ సంస్థలు, అసోసియేషన్లు తమ పేర్లతో ఆన్లైన్ సైట్లలో ఈ వ్యాపారాన్ని సాగిస్తున్నాయి. వారు ఏ రకాల నాణాలు, కరెన్సీ నోట్లను కోరుకుంటున్నారో, వాటికి ఎంత ధర ఆఫర్ చేస్తున్నారో స్పష్టంగా చూపిస్తారు. అయితే ఇవన్నీ అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. ఆయా వెబ్సైట్లలో అకౌంట్ ఓపెన్ చేసి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసిన వారు మాత్రమే ఈ వివరాలను చూడగలుగుతారు. India Mart, Quikr, and Money, Coin Bazaar వంటి సైట్లు ఈ వ్యాపారానికి ప్రధాన వేదికలుగా నిలుస్తున్నాయి. ఈ రంగంపై ఆసక్తి ఉన్నవారు మొదట ఆ వెబ్సైట్లలో ఖాతాలు తెరవాలి. అనంతరం వారు తమ వద్ద ఉన్న పాత నాణాలు లేదా కరెన్సీ నోట్ల వివరాలు, వాటికి ఆశించే ధరలను పేర్కొంటూ వివరాలను అప్లోడ్ చేయాలి. ఇస్తాయి. ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు ఆ ఐడి ద్వారా ప్రత్యక్షంగా సంప్రదింపులు జరుపుతారు. వీటి నిర్వహణలో ఈ కామర్స్ సైట్లు కేవలం మూడవ పక్షంగా వ్యవహరిస్తుంది. అమ్మకం మరియు కొనుగోలు విషయాల్లో వారు నేరుగా పాల్గొనరు. అయితే ఈ వెబ్సైట్లు తమ నిబంధనల్లో స్పష్టంగా పేర్కొంటున్నట్లు లావాదేవీల్లో జరిగే ఏదైనా మోసానికి వారు బాధ్యత వహించరని చెబుతారు. ఈ రంగాన్ని ఆశ్రయించి మోసం చేసేవారు కూడా చాలామందే ఉన్నారు. అలాగే మోసపోయిన వినియోగదారులు చాలామందే ఉన్నారు. కనుక ఎవరైతే ఈ వ్యాపారంలోకి అడుగు పెట్టాలనుకుంటున్నారో వారు జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి. వరల్డ్ కాయిన్స్ ట్రేడర్స్ చెబుతున్నట్లు ఒక రూపాయి నాణాలకు 10 లక్షల నుంచి 25 లక్షల వరకు ధరలు వచ్చాయని ప్రచారంలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.